శ్రీ గురు చరిత్ర అధ్యాయం ముప్పై ఆరు శ్రీ గణేశాయ నమ శ్రీ సరస్వతి అయిన శ్రీ గురుప్యో నమ నామధారకుడు సిద్ధయోగికి నమస్కరించి స్వామి ఆజ్ఞానం అనే గాఢ నిద్రలో మునిగి ఉన్న నాకు ఈ గురు చరిత్ర వినిపించి మేలుకొలిపారు దయతో అటుపై వృత్తాంతం తెలిపి ఈ జ్ఞానాన్ని దృఢం చేయండి అని ప్రార్థించాడు సిద్ధయోగి సంతోషించి ఇలా చెప్పసాగారు యన శ్రీగురులీలలు ఏన్నని చెప్పగలను కొన్నింటిని మాత్రమే ఉదాహరిస్తాను శ్రద్ధగా విను గంధర్వపురంలో సత్యవంతుడైన ఒక పేద బ్రాహ్మణుడు భిక్షాన్నంతో తృప్తిగా జీవిస్తుండేవాడు కానీ ఎవరింటికి భోజనానికి వెళ్ళేవాడు కాదు అతడెంతో నిష్టతో వైదిక కర్మలన్నీ ఆచరిస్తూ తనకున్న దాంట్లోనే అతిథులను సేవిస్తుండేవాడు ఆ కాలంలో శ్రీగురుని మహిమ వలన అచ్చడికి ఆకర్షింపబడి వచ్చిన భక్తులెందరో బ్రాహ్మణ సమారాధనలు చేస్తుండేవారు ఈ పేద బ్రాహ్మణుడు మాత్రం వెళ్ళేవాడు కాదు ఒక సంవత్సరం మహాలయాలలో ఒక శ్రీమంతుడు గ్రామస్తులందరినీ దంపత సహితంగా భోజనానికి ఆహ్వానించాడు ఈ పేద బ్రాహ్మణుడు మాత్రం వెళ్ళడానికి ఒప్పుకోలేదు అతని భార్యకు అటువంటి సమారాధనలకు వెళ్ళి భోజనము దక్షిణలు కొత్త వస్త్రాలు దానం తీసుకుని సుఖంగా జీవించాలని ఉండేది ఆమె ఎంత చెప్పినా అతడు ఎప్పటి ఈసారి కూడా ఒప్పుకోలేదు అతనితో తన నొక్కదాన్న పంపమని లేకపోతే అతనిని కూడా రమ్మని పట్టుబట్టింది అతడు నేను రాను నీకంత ఆశ ఉంటే నీవు వెళ్ళవచ్చు అన్నాడు అప్పుడు ఆమె ఆ శ్రీమంతునితో నేనొక్కదాన్నైనా భోజనానికి రావచ్చా అని అడిగింది అతడు దంపతులే రావాలన్నాడు నిరాశ చెంది తన భర్తపై కోపంతో గురుని వద్దకు వెళ్లి తన బాధనంతా వెళ్ళబోసుకుని తన భర్త కూడా ఆ రోజున సమారాధనకు వెళ్ళేలా ఆదేశించమని కోరింది అందుకు శ్రీ నృసింహ సరస్వతి నవి ఆమె భర్తను పిలిపించి ద్విజోత్తమ నా మాట విని ఈ రోజుకు నీవు సమారాధనకు వెళ్ళు భార్య యొక్క కోరిక తీర్చడం భర్త యొక్క ధర్మం అని ఇదని చెప్పారు ఆ విప్రుడు స్వామి మీ అగ్ని మీ ఆజ్ఞానుసారం నా నియమం ఇచ్చి నేడు సంతర్పణకు వెళ్తాను గురువు ఆజ్ఞను ఉల్లించి ఉల్లంఘించకూడదు కదా అని చెప్పి ఆమెతో సమారాధనకు వెళ్ళాడు ఆనాడు అతడు జీవితంలో మొదటిసారిగా ఒక సత్రం వద్ద వందలాది బ్రాహ్మణుల పంక్తి భోజనానికి కూర్చున్నాడు అందరూ భోజనాలకు కూర్చోగానే ఆ దంపతులు ఇద్దరికి అక్కడ తమ విస్తర్లలోను మరికొందరి విస్తర్లలోను ఉన్న అన్నాన్ని ఒక కుక్క ఒక పంది త్రాకి అపవిత్రం చేసినట్లు దర్శనమైంది ఆమె ఆశ్చర్యపోయి పరికించి చూడగా నిజంగానే ఒక కుక్క దడిలోంచి దూరి వచ్చి అన్నపు రాశినే ముద్దుకున్నది వెంటనే ఒకరు దానిని తరిమివేసి వేసి వడ్డన కొనసాగిస్తున్నారు అది ఆ బ్రాహ్మణ్ణి చూసి వెంటనే కోపంతో విస్తరి ముందు నుండి లేచి అందరితో ఆ విషయం చెప్పింది ఆమె భర్త తల బాదుకొని బుద్ధి దాన నీ వలన ఈ రోజు నా కర్మ ఇలా కాలే అని చెప్పి విస్తరి ముందు నుండి లేచిపోయాడు అప్పుడు ఆమెను తీసుకుని శ్రీగురుని వద్దకు వెళ్ళాడు ఆయన ఆమె కేసి చూస్తూ ఏమమ్మా పరాన్న సుఖం అనుభవించావా నీ కోరిక నెరవేరిందా అని అడిగా అడిగి నవ్వారు ఆమె సిగ్గుతో తల వంచుకొని స్వామి నా బుద్ధిహీనత వలన మా వారిని కూడా ఈ కుక్క కూటికి బలాంతాన తీసుకుపోయాను నా తప్పు ఎలాగైనా మీరే సవరించాలని వేడుకున్నది ఆమె భర్త ఆమెను నిందించి తన వ్రతం భంగమైనందుకు ఎంతగానో వాపోయాడు అప్పుడు శ్రీగురుడు అతనిని ఊరడించి ఇలా చెప్పారు పోనీలే ఏమైతేనేమి నేటితో నీ భార్య మనసు కుదుట పడ్డది కదా ఆమె ఇంకెన్నడూ నిన్నలా వేధించదు మాత్రానికే నీకెట్టి దోషం రాదు నీకు నియమభంగము కాదు ఎప్పుడైనా దేవ పితృకార్యాలలో భోక్త లభించక ఎవరికైనా కర్మానుష్ఠానికి ఆటంకం ఏర్పడినప్పుడు దానిని రక్షించడానికి భోక్తగా వెళ్ళినందువలన ఎట్టి దోషం ఉండదు అని చెప్పారు అప్పుడు ఆ విప్రుడు స్వామి ఎలాంటి భోజనం చేయవచ్చు ఎలాంటిది చేయకూడదో దయతో వివరించండి అని కోరాడు శ్రీగురుడు ఇలా చెప్పారు గురువులు మేనమామలు ఆచారవంతులైన వేద విధులు అత్తమాములు తోబుట్టువులు పెట్టిన భోజనం చేయవచ్చు తల్లిదండ్రుల చేత సేవ చేయించుకునేవాడు భార్య బిడ్డలను ఏడిపించి పేరు కోసం దానాలు చేసేవాడు పొగరు పోతూ తగాదాల కోరు వైశ్వదేవం చేయనివాడు డబ్బు కాశించి అపాత్రులకు మంత్రోపదేశం చేసేవాడు క్రోధవంతుడు భార్యను విడిచిపెట్టినవాడు క్రూరుడు పిసినారి స్త్రీలోలుడు దురాచారి దొంగ జూదరి స్నానం చేయకుండానే భోజనం చేసేవాడు భగవన్ నామ స్మరణ పట్ల శ్రద్ధా భక్తులు లేనివాడు కనీసం సంధ్యావందనమైనా చేయనివాడు డబ్బు తీసుకొని ధార్మికంగా జపాలు చేసేవాడు విశ్వాసఘాతకుడు పక్షపాతంతో అన్యాయం పలికేవారు స్వధర్మం విడిచి పాల ధర్మం అవలంబించేవారు బ్రాహ్మణులను గురువును సాధువులను తన ఇంటి భోజనాన్ని నిందించేవారు తన ఇంటి కుల దేవతను విడిచిన వారు దురాశపరులు భగవంతునికి నివేదించకుండా భోజనం చేసేవారు ఇలాంటి వారి భోజనం తిన్నవారు పతీతులవుతారు కూతురును అల్లున్ని బాధించే వారికి మరు జన్మలో బిడ్డలు కలగరు కేవలం అద్వైతం చెప్పి దేవ పూజ చేయని వాడు పొట్టకూటి కోసం కప్టంగా ప్రవర్తించేవాడు పెట్టిన భోజనం వలన మరు జన్మలో గుటితనము అల్పాయుష్ లేక చెవుడు కలుగుతాయి నిత్యము ఇతరుల ఇంట్లో భోజనం చేసే వారి పుణ్యం అంతా నశించి వారి పాపం అంతా సంక్రమిస్తుంది పూర్ణిమ అమావాస్యలలో పరుల ఇంట భోజనం చేస్తే మార్జించిన పుణ్య పొలం నశిస్తుంది సాటి వారికి కర్మానుష్ఠానంలో లోపం తీర్చడానికి తప్ప ఇతరుల ఇంటికి భోజనానికి వెళ్ళకూడదు అలా చేసిన దోషం గాయత్రి జపంతో తొలుగుతుంది సేవకుల ద్వారా ఆహ్వానం పంపిన వారింటికి కూడా వెళ్ళకూడదు మనుమడు పుట్టేదాకా అల్లుని ఇంట్లో కూడా భుజించకూడదు గోవు భూమి బంగారం మొదలైనవి దానం తీసుకోవడం కూడా అంత చెడ్డవి కాదు కానీ గ్రహణ సమయాల్లోనూ సూతకం అప్పుడు పుణ్యతీర్థాలలోనూ దానాలు తీసుకుంటే దోషం వస్తుంది ఇటువంటి అనుచిత భోజనం చేయకుండా స్వధర్మం ఆచరించే వారికి దైన్యం అన్నటికీ రాదు దేవతలు సిద్ధులు కామదేనివి కూడా వారిని సేవిస్తూ ఉంటాయి అప్పుడు ఆ విప్రుడు నమస్కరించి స్వామి స్వధర్మం అంటే ఎలాంటిదో కొంచెం వివరించండి అని ప్రార్థించాడు స్వామి ఇలా చెప్పారు నాయన పూర్వం ఒకప్పుడు నైమిషారణ్యంలో పరాశర మహర్షిని మునలీలా కోరారు మునీంద్ర స్వధర్మానుష్ఠానంలో మాకు అడుగడుగునా సందేహాలు కలుగుతున్నాయి ఆచారము మంత్రము గురువు నుండి తప్ప తెలుసుకోకూడదంటారు కనుక దయతో మాకు వివరించండి అప్పుడు ఆ మహర్షి ఇలా చెప్పారు ఋషులారా సదాచారం వలన సర్వము సిద్ధిస్తుంది బ్రాహ్మణుడు బ్రాహ్మ ముహూర్తంలో నిద్రలేచి భక్తితో త్రిమూర్తులను నవగ్రహాలు సనకాది సిద్ధులను పితృదేవతలను సప్త సముద్రాలు చతుర్దశ భువనాలు సప్త ద్వీపాలు సప్త ఋషులను మొదట స్మరించాలి అప్పుడు గోవుకి మృక్కి ఆచరణం చేశాకనే కాలకృత్యాలు తీర్చుకోవాలి స్నానం భోజనాలకు ముందు తర్వాత కూడా కూర్చొని ఆచరణ చేయాలి చూడకూడని చూచినప్పుడు మాట్లాడకూడనివి మాట్లాడినప్పుడు వినరానివి వినప్పుడు ఆచరమనం చేస్తే శుద్ధి కలుగుతుంది అందుకు నీరు లేకుంటే చెవును తాకాలి కారణం అందులో అగ్ని జలము వరుణుడు సూర్యుడు వాయువు మొదలుగా సకల దేవతలు ఉంటారు తర్వాత మానసిక స్నానంతో స్వరిశుద్ధుడై సూర్యోదయం వరకు గాయత్రి తప్ప మిగిలిన వేద భాగంలో ఏ ప్రార్థనా శోకాలైనా చదువుకోవచ్చు తర్వాత ఊరికి నైరుతి దిక్కున ఆరు బయట దేవాలయాలు పవిత్రమైన చెట్లు లేని చోట బాటకు నీరు దూరంగాను ఆకులు గడ్డి లేని చోట మల విసర్జన చేయాలి ఆ సమయంలో జందం వేరుగా వేసుకొని అంగవస్త్రం తలపుల్చుకొని ఉండాలి దిక్కుల కేసి ఆకాశం కేసి చూడకూడదు పగటి వేళ ఉత్తర దిక్కుకు రాత్రి వేళ దక్షిణ దిక్కుకు తిరిగి కూర్చోవాలి తర్వాత ఆచమించి కులదేవతలను స్మరించాలి ఇలా శ్రీ ఆచార ఖండ గురించి ఇంకెన్నో అంశాలు బోధించారు శ్రీ దత్తాయ గురువేద మహా శ్రీ శ్రీపాద శ్రీవల్ల